నిన్న తన దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంట్ కు విరుద్ధంగా ఇలా తప్పుడు వార్తలు రాస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్ఎ శ్యామల అందరి నమస్కారం నిన్న కర్నూలుకి మేము విచారణ కోసం హాజరవడం జరిగింది అయితే ఈ రోజు పొద్దున్న మీడియాలో వార్తలు పేపర్ పేపర్లో వచ్చిన వార్తలు గాని నిన్న సాయంత్రం నుంచే టీవీలో పెట్టిన డిబేట్లు కానీ చేసిన ప్రోగ్రాంలు గాని ఇవన్నీ చూస్తే అసలు నిన్న మమ్మల్ని కేసు విచారణ కోసం పిలిచారా లేకపోతే ఈ మీడియా ముందు నేరాలు తయారు చేసే కూటం పోలీసింగ్ కోసం పిలిచారా అనే విషయం మాకు అర్థం కావట్లేదు అక్కడ మేము చెప్పింది ఏంటి పోలీసులు విన్నదేంటి బయటకు వచ్చిన వార్తలేంటి అసలు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నప్పుడు పోలీసులు అది మీడియా వాళ్ళకి ఎలా చేరుతుంది నాలుగు గోడల మధ్య రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మేము చెప్పిన స్టేట్మెంట్ ని మార్చి గోడ మీద పిల్లుల్లో ఉన్నటువంటి మీడియా మిత్రులకి ఎలా వెళ్ళింది ప్లీజ్ యూ హ్యావ్ టు ఆన్సర్ దిస్ నేను మీకు ఏం చెప్పాను నిన్న నేను స్క్రిప్ట్ చదువుతున్నానని మీకు చెప్పానా నేను చెప్పలేదు కదా మరి ఎందుకు చెప్పారు బయటికి మీరు చెప్పారా లేకపోతే బయట మీడియా మిత్రులు వాళ్ళు మీరు చెప్పిన వార్తను ఏమన్నా మార్చి వాళ్ళకు అనుగుణంగా మార్చుకున్నారా ఏం జరుగుతోంది అసలు అంటే కూటమి ప్రభుత్వంలో కుట్రలు ఉంటాయని తెలుసు కానీ ఇలా మీడియా పోలీసులు కుమ్మక్క నేరాలు చేయకపోయినా కూడా ఇలా నేరాలు చేశారు అంటూ చేసినట్టుగా తప్పుడు వార్తలు మీడియాలో వాళ్ళకి ఇష్టపరిచినట్టు స్టేట్మెంట్లు ఇచ్చిన స్టేట్మెంట్లు మార్చుకుని ప్రచారాలు చేసుకుంటారన్న విషయం మాకు తెలీదు మరి ఇలాగా కూటం ప్రభుత్వం వ్యవహరించే తీరు నిజంగా మేము మీకు ఏం చెప్పామో అది చెప్పండి ప్రజలకి అది న్యాయం ధర్మం అంతేగాని మీకు నచ్చినట్టుగా స్టేట్మెంట్లను మార్చుకుని బయట మీడియా మిత్రులకు ఇస్తే మమ్మల్ని ఎక్కడ డిస్కస్ చేయొద్దన్నారు మమ్మల్ని ఎక్కడ మాట్లాడొద్దన్నారు కానీ మీడియా వాళ్ళకి ఆ న్యూస్ ఎలా తెలిసింది పోలీసులు లీక్ చేస్తారా మీడియా వాళ్ళకి విషయం ఎలా తెలిసింది ఆ స్ట్రెయిట్ క్వశ్చన్ ఖచ్చితంగా దీని కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాలి ఎవరు తప్పు చేశారో వాళ్ళకి ఖచ్చితంగా విచారణ జరిపి మరి అసలు నిజం ఏంటి అనేది ప్రజలకు చూపించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మాపై ఉంది కాబట్టి పోలీసులకి అలాగే ఏ అయితే ఫేక్ వార్తలు ప్రచారం చేస్తున్న మీడియా వాళ్ళకి ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది నేను చేసిన స్టేట్మెంట్ ని డిస్ట్రాక్ట్ చేసి మీరు ఈ రోజు పబ్లిక్ చూపిస్తున్నారు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అన్నిట్లో ఆ ఎల్లో మీడియా ఛానల్స్ లో ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు ఏం చెప్పామో చెప్పండి ప్రజలకి నిజంగా నేను మీకు గనక అలా చెప్పుకుంటే నేను వాళ్ళు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాను అని గనక నేను మీకు చెప్పుకుంటే నేను బయటకు వచ్చి అని ధైర్యంగా ప్రశ్న పెడతానా అబద్ధాలు చెప్పినా అతికినట్టు ఉండాలి సార్ మీకు నచ్చినట్టుగా మీకు అనుగుణంగా చెప్పిన మాటల్ని మార్చేసుకుని ఎంత దారుణం అంటే అంటే ఈరోజు ఆ పేపర్ కటింగ్స్ కూడా అందరు చూడొచ్చు కాకపోతే దాని మీద కూడా వీళ్ళు పేపర్ కటింగ్ ఎక్కడా చూపించకూడదు అని చెప్పి ఒక స్టేజ్ తెచ్చుకున్నారు కదా అవును మరి వాళ్ళు అబద్ధాలు రాస్తారు కాబట్టి అవి ఎక్కడ మళ్ళీ చూపించి మాట్లాడకూడదు కాబట్టి వాళ్ళు అలాంటి స్టేల్ తెచ్చుకుంటారు అందుకే ఈ రోజు నేను నేను మీకు ఈ పోస్ట్ కింద అటాచ్ చేస్తాను కొన్ని పేపర్ కటింగ్స్ సో డెఫినెట్ మీకు తెలుస్తుంది అంటే అసలు నాకు తెలియాల్సిన విషయం ఏంటంటే మీడియాకి ఏ మూలం నుండి సమాచారం చేరింది ఈ విషయం ఖచ్చితంగా తెలియాలి ఆ తప్పుడు లీక్ పై పూర్తి విచారణ పూర్తి విచారణ కూడా జరగాలి ఇతివృత్తాలతో కాకుండా అసలు నిజం ఎంతుందో ప్రజలకి తెలియాలి మేము మాట్లాడింది ఎందుకంటే నేను సంతకాలు కూడా చేశాను కదా మీరు ఇచ్చిన నేను ఇచ్చిన స్టేట్మెంట్ మీరు టైప్ చేసిన తర్వాత నేను ప్రతి పేపర్ కూడా చదివి నేను సంతకం చేయడం జరిగింది ప్రతి పేపర్ మీద కూడా సో అందులో ఎక్కడా కూడా నేను సంతకం చేసేటప్పుడు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను అన్నది లేదు మీరు దేని ఆధారణంగా చెప్పారు బయటికి దేని ఆధారంగా చెప్పారు బయటికి మీరు అన్నమాట మాట మీరు చెప్పారా మీకు చెప్ప మీరు చెప్పలేదంటే ప్లీజ్ చెప్పండి మాకు తెలీదు ఎలా వచ్చిందో అని మరి మీడియా వాళ్ళకి ఎలా తెలిసింది మీడియా వాళ్ళ సోర్సులు ఏమైనా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నాయా కూటమిపై ఎలాగో ఎవ్వరికి నమ్మకం లేదు కనీసం పోలీసులు ఈ మీడియా వ్యవస్థల పైన నమ్మకం పోకుండా చూసుకోండి డెఫినెట్ గా దీని మీద మేము ఫైట్ చేస్తాము ఎంత దూరమైనా వెళ్తాము నేను చెప్పింది ఏంటి అక్కడ బెల్ట్ షాపుల వల్ల బెల్ట్ షాపుల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి మద్యం ఎక్కువగా తీసుకోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వం ఈ బెల్ట్ షాపుల గురించి ఆలోచించాలి వాటి నిర్మూలన కోసం ప్రయత్నించాలి పోరాడాలి అని నేను చెప్తే దాన్ని మీరు ఎంత దారుణంగా మార్చారండి ఇంత దారుణంగా మార్చారు మీరు అసలు తప్పుసారి ఇది డెఫినెట్లీ నా స్టేట్మెంట్ డిస్టార్ట్ చేసినందుకు విల్ ఫైట్ లెట్ సి థ్యాంక్ యూ